మీరు గత రెండు దశాబ్దాల నుంచి చిల్డ్రన్ కోసం, స్టూడెంట్స్ కోసం అనేక మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు పిల్లలు చిన్న చిన్న విషయాలకే మానసికంగా చాలా కుంగిపోతున్నారు. మన కర్తవ్యం ఏంటంటే, మీరు స్టూడెంట్స్ లోపల స్టూడెంట్స్ యొక్క అభివృద్ధి కోసం, స్టూడెంట్స్ యొక్క వెల్ఫేర్ కోసం గత రెండు దశాబ్దాలుగా నిర్విరామంగా కృషి చేస్తున్నారు, నిస్వార్థంగా కృషి చేస్తున్నారు. కాబట్టి మనము మన వంతు బాధ్యతగా పిల్లలని మోటివేట్ చేయవలసిన అవసరం ఉంది. నాకు కొందరు సజెస్ట్ చేశారు, చిన్నపిల్లలు చిన్న చిన్న విషయాలకే కుంగిపోకుండా మానసికంగా దృఢంగా ఉండడానికి ఆలోచన నియమాలు, ఆశా విశ్వాసం అనేది సర్శ్రీ గారు పూణే హ్యాపీ థాట్స్ ఫౌండేషన్ వాళ్ళు రచించిన ఈ బుక్ చాలా బెస్ట్ బుక్ అని. సో మీరు ఈరోజు ఈ యొక్క బుక్స్ మీకు ఇవ్వాలని నాకు అనిపించింది. సో ఈ బుక్స్ మీకు ఇస్తే సరైన వాళ్లకు, అవసరమైన వాళ్లకు మీరు ఇది ఇస్తారని నాకు అనిపించింది. So I'm very happy to present this book to Shri Kota Shivashankarji.
ముఖ్యంగా మేము గుండా శ్రీనివాస్ సార్ని మొదటి నుంచి మెచ్చుకునేది ఎందుకంటే, గుండా శ్రీనివాస్ సార్ అనే వ్యక్తి మేమేమైతే విద్యార్థి నాయకులుగా, విద్యార్థులుగా ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘంగా సుదీర్ఘంగా పనిచేస్తా ఉన్నామో, అనేక కళాశాలలు, హాస్టళ్లు, విద్యార్థుల సమస్యలపై నిరంతరం ప్రభుత్వాల దృష్టికి, కలెక్టర్ల దృష్టికి పోరాడుతూ పత్రికల ద్వారా, ధర్నాల ద్వారా మేమేమేం చేస్తున్నామో ఒక పెద్ద స్థానంలో ఉండి కూడా, సెక్రటరీ స్థానంలో ఉండి కూడా గుండా శ్రీనివాస్ ఎడ్యుకేషన్ సెక్రటరీగా విద్యార్థులు చేయాల్సిన, విద్యార్థి నాయకులు చేయాల్సిన పనిని ఒక ఆఫీసర్గా నిజాయితీగా అట్టడుగు వర్గాల సమస్యలు ఏమేమి ఉన్నాయని విద్యా సంస్థల్లో తెలుసుకుంటూ అట్టడుగు వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు వాళ్ళ ఆర్థిక పరిస్థితులతో మన సింగరేణి విద్యా సంస్థల్లో చదువుకుంటా ఉన్నారు. ఆ సంస్థలలో మంచి సౌకర్యాలు, మంచి విద్యను, మల్టీ టాస్క్ లాగా పిల్లల్ని తయారు చేయాలని అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. అందుకే నేను మునుపెన్నడు జీఎంలను మెచ్చుకోకుండా, ఇద్దరు ముగ్గురు జీఎంలను మెచ్చుకున్నప్పటికీ, వ్యతిరేకించినప్పటికీ మా గుండా శ్రీనివాస్ సార్ అన్నని ప్రతిసారి ఎందుకు మెచ్చుకుంటామంటే, ప్రతి ఒక్క ఆఫీసర్తో, ప్రతి ఒక్క జీఎంతో గొడవ పెట్టుకుంటా ఉంటే ఈ శివశంకర్ అనే వ్యక్తి ఇట్లనే గొడవ పెట్టుకుంటా ఉంటారు. వ్యతిరేకించే వాళ్ళని వ్యతిరేకించాలి, పని చేయని వాళ్ళని పని చేయాలి అని చెప్తాం. పని చేసే వాళ్ళని మెచ్చుకుంటాం, అండగా ఉంటాం, ఇంకా పని చేయండి అని ప్రోత్సహిస్తాం. అసలు ఈ బుక్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. రేపు మేము విద్యార్థులు ఆత్మహత్యలు నివారణ మార్గాలు అనే మీద పెద్ద సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది కొత్తగూడెంలో.
ఈ కొత్తగూడెం క్లబ్లో పిల్లలకి పుస్తకాలు ఇస్తాం. మన సింగరేణి విద్యా సంస్థలో ప్రతి ఒక్క విద్యార్థికి ఇవ్వాలని మేము గుండా శ్రీనివాస్ సెక్రటరీ గారిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా సిఎన్ఎండి బలరాం సార్ గారిది సాక్షిలో పెద్ద ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ని కూడా ప్రింట్ తీసి మంచిగా లామినేషన్ చేసి పిల్ల ప్రతి ఒక్క స్టూడెంట్కి పంచాలని మేము లెటర్ పెట్టాం. మరొక్కసారి గుండా శ్రీనివాస్ సార్ గారిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసుకుంటూ మాకు ఈ పుస్తకాలు ఇచ్చినందుకు గుండా శ్రీనివాస్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి స్టూడెంట్కి ఇస్తాం sir.
Thank you thank you. కొన్ని తెప్పిస్తా ఇంకా తెప్పిస్తాను.
Sir thank you.